Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. టైం వచ్చేసి ప్రస్తుతానికి మనకి 9:54 అయిందనమాట. సో మొత్తానికైతే కనుక సగం ఎండ సగం నీడ వచ్చేసింది మా గోడ మీద అయితే, సారీ మా మిద్ది మీద అయితే. మా పిల్లలు అయితే కింద ఉన్నారు. సో కింద ఉన్నారంటే అవతల లోపల పోయినట్టున్నారు అనుకోండి. సో భారతి నేను మిద్ది మీద ఉన్నాం అనమాట. నేనే మిద్ది మీద తోలుకొచ్చింది భారతిని. సో ఎన్ని రోజులు ఆగల, ఆల్మోస్ట్ ఒక వారమే తగ్గడము రావడము. భారతికి అయితే అలర్జీ ఉందన్నమాట. అవునా? ముఖ్యంగా చలికాలం వస్తే అయిపోయింది. ఇంకా ఏంటికి జ్వరం వస్తుందో, ఏంటికి దగ్గు వస్తుందో, ఏంటికి ఫుల్ సీరియస్ అవుతుందో, ఏంటికి నార్మల్ అవుతుందో ఎవరికి తెలియదు అనమాట. సో ఇప్పుడు అదే టైం కాబట్టి భారతి వారం రోజుల నుంచి ఇబ్బంది పడుతుంది. హాస్పిటల్కి కూడా వెళ్ళొచ్చామన్నమాట. సో వెళ్ళొచ్చాము, వెళ్తూనే ఉన్నాము, మళ్ళీ ఇదే జరుగుతూనే ఉందన్నమాట. సో అందుకే ఈ మధ్యన మళ్ళీ బాగా వీడియోలు పెడదాం అనుకున్న ఏదో ఒకటి సమస్య సమస్య ఏం కాదులేండి, ఇప్పుడు మనం ఏం మన చేతుల్లో లేదు లేదు, వాతావరణం బాగాలేదు కానీ బాగాలేదు దానికి అందరికీ అట్లే ఉండదు. సో నేను ఇప్పుడు ఈ వీడియోలో భారతిని ఏం కోరదాం అనుకుంటున్నానంటే, బేబీ నీకు ఆరోగ్యం బాగాలేదు కదా, మళ్ళీ రాత్రిగానో ఫ్యాన్ గాలి వేసినా ఫ్యాన్ వేసినా అంతే, కొంచెం సునుకులు పడినా అంతే, అసలు ఇంకా ఎప్పుడు ఎట్లా ఉంటావో తెలియదు.
ఓ
పట్టించుకోమంటావు, పట్టించుకోవడం అంటే ఏం పట్టించుకోవాలి, ఒక మాట చెప్పు, ఒక్క మాటలో చెప్పు, టెల్ మీ.
పట్టించుకోమంటే మరసంగా నాకు అన్ని చేసి పెట్టాల.
అన్నీ చేసి పెట్టాలంటే వంట చేసి పెట్టాలా?
వంట రాదులే, ఉడికి నీళ్ళు కొంచెం,
మరి మరి ఏంటి? ఉడికి నీళ్ళు పొద్దున రాత్రి కాబెట్టింది, ఇంతకుముందు కూడా ఒకసారి కాబెట్టించింది, తాతనంటే కాగబెడతాను.
ఇంకా పిల్లల్ని కొంచెం
పిల్లలు 100% నా దగ్గర ఉండరు, ఎత్తుకుంటానులే, ఎత్తుకుంటాను కానీ ఒక 5 నిమిషాలు కూడా ఉండరు. హెబ్రిన్ అన్న అయితే కొంచెంసేపు ఫోన్ పట్టించి కొంచెంసేపు నిద్ర పోగొట్టచ్చు.
మరి కరెక్టేలే. మనకు ఆడోళ్ళకి ఏం పనులు ఉంటాయి చెప్పండి? ఇంట్లో దుమ్ము పని కానీ, బట్టలు ఉతకడం కానీ, నీళ్ళల్లో పని కూడా వద్దని చెప్పేదే
అసలు ఏ రెస్ట్ తీసుకోవాల్సిందే నువ్వు కొన్ని రోజులు.
చేసుకోవడము. నాకు ఉండిబుద్ధి కాదు ఇంట్లోనే, ఆడ సంసారం ఆడుంటే లేచి అట్లే చేసుకున్నాను. ఇంకా అందుకోసమేనేమో నాకు తగ్గడం లేదు. కాకపోతే వినోద్ వచ్చేసి నీకు బాగాలేదు కదా, మీ ఇంటికాడ పోయి ఉండరా, మీ అమ్మ చెప్పి నేను ఇడిసి వస్తాను అనుకోసనే అన్నా అనమాట. అటు పోతే ఏం లేదులే కానీ చేసి పెడితే మరసంగా ఉంటాను.
చెప్దాం అనుకుంటే
అటుకి ఫో ఫో అంటాడు కానీ వినోద్ అయితే అటుకి రాడు. ఇంకా అందరూ వస్తానుంటే బాగుంటుంది కదా ఒక కుటుంబం అయినా కానీ నాకు ఆయాస వచ్చి ఊరికే పోతుంటాడు. ఇంకా పిల్లలు ఇంకొద్దిసేపు తలకాయలు నాయన నాయన అనుకోసని అంటారు. ఇంకా వినోద్ ఎట్లా ఉండడు, ఇంక ఈడని ఉంటే అందరూ పోతాను ఉంటాము. ఇంకా పిల్లలు కూడా కొంచెం సంతోషము. కొంచెం ఒక 5 నిమిషాలు ఇప్పుడు కొంచెం బయట ఉన్నా నాయన నాయన అని చిన్ని పాప కూడా నాయన అంటది. ఇంక నన్ను ఇంకేం చేయాలి చెప్పు.
బేబీ నువ్వు 2 రోజులు అటు పో, 2 రోజులు కాదు ఒక వారం రోజులు అటు ఉండు. నీ అమ్మ నువ్వు నీళ్ళ లేకపోయి పని, నీళ్ళు పని చేయనీదు, వంట పని చేయనీదు, ఏం చేయనీదు, ఊరుకుంటావు, కొంచెం క్లియర్ అవుతుంది, ఇటు వద్దు.
ఈడ నా బుర్ర తినద్దు, బుర్ర తినద్దు ఇన్ the sense face మార్చద్దు. ఇప్పుడు చెప్పదు ఫ్రెండ్స్, ఊకి మకం సైడ్ పెట్టుకొని ఉంటుంది. నాకు చెప్తే ఏమన్నా ఏమోలే ఫేస్ మార్చింది, ఇంకా హర్ట్ అయింది, ఇంకా నాకు కామెంట్లు తప్పవు ఇప్పుడు అంతే.
ఏం బుర్ర తింటున్నాను నీకు నన్ను?
నేను ఫోన్ ఎన్ని రోజులే చెప్పబట్టి.
ఫో అంటావు మరి నా ఈడు సంసారం ఎట్లా మరి?
ఏ
నన్ను ఉంటేనే ఇంట్లో బాగుండేది.
నువ్వు పిల్లలు పోతే సంసారం ఏముంటుంది, ఇంకా ఖాళీగా ఉంటుంది ఇల్లు, ఇంకేం సంసారం ఉంటుంది?
వాళ్ళు నీట్గా నున్నగా పెడతావు చూడప్ప ఇంట్లోన.
ఏం కాదులే.
నన్ను పోతే, నేను పోతే ఎట్లుంటుందో తెలుసా అండి ఇంట్లో? అవి చిన్ని దోమలు ఉంటాయి చూడండి, ఆ దోమలన్నీ ఇంట్లోకి వచ్చి ఉంటాయి. ఇంకా అట్ట అట్ట చేస్తాడు వినోద్ అయితే. ఏంటికి చెప్పు నాకు, నాకెళ్ళి తిప్పు కెమెరా. లే లే నాకు చెప్పు, లే నాకు చెప్పు, నేను చెప్తాను ఇప్పుడు.
ఆ చెట్లు పువ్వులు బాగా వచ్చేవి, కాకరకాయ చెట్లు. ఆడు చూడు బుడ్లు ఇత్తనాల చెట్లు కూడా వచ్చేవిగా.
నేను
అవి 4 ఇత్తనాలు బుడ్లు చెట్లు.
నేను ఒక్క 4 రోజులు ఇంట్లో లేకుంటే కసువైతే ఎట్లా ఒకటి కొట్టుతానులేండి. ఎట్లా నేను సామాన్లు ఎట్లా అవు కదా, నా పెళ్ళం ఆడ పెడుతుండే ఇన్నేళ్ళ కదా ఇంట్లోకి వచ్చి నాను ఏడాడ సంసారం పెడతాను, ఏడ తల్లి ఆడ పెడతాను, సొమ్ములు ఆడ పెడతాను అని ధ్యాస లేదా అన్నీ ఉంటాయి. మరి నన్ను వచ్చినాక అవి అన్నీ క్లీన్ చేసుకొని అన్ని దోమలు అన్నీ అది ఏడదో ఒకటి తీసుకొని కొట్టుకుంటూ కొట్టుకుంటున్నాక అది ఇంట్లో అంతా నీట్ చేసుకుంటాను.
వాటిని ఎవరు రమ్మని పిల్లలు లోపలికి అవే వస్తాయి కానీ.
అవే గలీజ్ ఉంటే మామూలుగా అయితే వస్తాయి అవి, గలీజ్ లేకుండా కూర్చున్నా.
నోరుమాయ్. సరేలే కానీ నువ్వు నా మాట విని పోతే బాగుంటుంది వారం రోజులు.
నన్ను పోతే ఇంట్లో సంసారం వల్ల అల్లుకులం అవుతుంది. నన్ను ఫాను
సో ఎవరన్నా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పొమ్మంటే పోనట్టు ఉంటారా చూడండి. పొమ్మంటే పోవట్లేదు అనమాట వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి. ఎవరన్నా ఎగురుకుంటూ పోతారు. వీడియో చూసే వాళ్ళు ఎక్కువ మంది ఆడోళ్ళే మా వీడియోస్ నాకు తెలుసు. మీరు ఒకసారి కామెంట్ చేయండి సిస్టర్, ఎవరన్నా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పొమ్మంటే వద్దంటారా? అది కూడా ఊరికి ఖాళీగా ఎవరు పొమ్మంటారు నిన్ను? ఆడికి పోతే ఎవరన్నా ఏమన్నా అంటారా?
ఎవరేమనరు.
నీళ్ళలో ఉండకూడదు అని చెప్పేది, దుమ్ము ఉండకూడదు అని చెప్పేది. ఇంకా దేనికి చెప్పారులే వాళ్ళు. అది మామూలే అమ్మా. ఇంక ఈ నీకు వానాకాలం వచ్చేదంటే ఇంక అంతే, సారీ చలికాలం వచ్చేదంటే అంతే. కాకపోతే ఇంక జాగ్రత్తగా ఉండాలి ఇంకా ఆ టైంలో అని. సో ఏ జాగ్రత్త అనేది చెప్తారు కానీ ఇప్పుడు పోతావా లేదా?
ఫాను నన్ను.
మంచిది, నేను అడగను ఇంకో మరి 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 నెత్తి నచ్చింది నాకు కూడా.
నేను నన్ను పోతానప్ప ఇడిసొత్తారని నేను చెప్తున్నా. వాళ్ళ మొన్న రెండొద్దులేమో పిల్లలకు బాగాలేనప్పుడు పొయ్యి ఉండొచ్చి అసలు రమ్మంటే రాడు, ఏం చేయాలి ఆడొచ్చి అంటాడు.
నువ్వు చెప్పలేదు, నేను చెప్తున్నాను.
ఆ పిల్లలు చూసేవా నాయన నాయన అంటారు. ఈటికొచ్చి చూసేవా ఇళ్ళల్లా అల్లుకులం. ఊకేమి నీకు శాతనైన పని నువ్వే, నా శాతనైన పని నన్ను చేసుకుంటాను. మరసంగా ముద్దు బువ్వ వండుకొని తిందాము అంతే, ఇంక అంతే.
అంతేనా? ముద్దు వండేవనే వండేవే తింటి గంటలే.
ఫాను
సో మొత్తానికైతే కనుక వెళ్ళాను.
నాకే ఆరోగ్యం బాగాలేదు దానికి ఇన్ని రోజులు వీడియోలు అయితే రాలేదబ్బా. నేనే రా వినోద్ నాకు బాగుండదు రా కొంచెము అనకాశ అన్నప్పుడు వస్తాడు వీడియో దీనికి. నీకు బాగాలేనప్పుడు ఇబ్బంది ఎందుకులే బేబీ, మరసంగా ఉండు, ఆరోగ్యం జాగ్రత్త అని చెప్తాడు. ఇప్పుడు అప్పుడుతో పోలిస్తే ఇప్పుడు మేలే, ఇంట్లో పని చేసుకోవడం కానీ కొంచెం కోపం కానీ తగ్గించుకున్నాడు, ఏదైనా చెప్పినా చేస్తున్నాడు, మేలు. Thanks Vinod.
దయచేసి నా గురించి ఇంక ఎక్కువ చెప్పొద్దు కొంతమంది. ఇది
వస్తుంది నాకు నన్ను తీసుకుంటాను.
లేదు, ఎక్కువ మన గురించి మనం చెప్పుకోకూడదు. కొంతమంది ఓర్వలేని వాళ్ళు ఉంటారు బయట.
ఎవరితోనేం వినోద్, నా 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 నువ్వు మారేవని నేను అందరు చెప్పుకోవడంలో తప్పేం లేదులే, కానీ కొట్టేటప్పుడు కొట్టాడని చెప్పానే, బాగున్నాడు అన్నప్పుడు బాగున్నాడని కూడా చెప్పుకుంటాను. ఏం వినోద్?
సపరేట్ వాట్సాప్లో కూడా తిట్టిన వాళ్ళు ఉన్నారు నువ్వు కొట్టాడని మాటలకి. ఇంతకుముందు ఫోన్లు చేసి. అదే ఫ్రెండ్స్, భారతి కొంచెము ఇంకా ఇల్లు నిదానం ఉండదు అనమాట. ఈ మాకు హెడ్ ఈమె, అదే ఏదో యాడ్లో వస్తుంది చూడు, మా ఇంటికి యజమానురాలు ఈమె అని. ఈ అమ్మకి ఏమైనా అయ్యిందంటే అయిపోయింది. ఇంకా మా అమ్మ ఏం చేయాలో తెలియదు. హెబ్రీ ఉన్నది ఇప్పుడు నాకు కొంచెం తోడు సరిపోయేదే మా కళ్ళు చూసుకునే కన్నా. ఓకేనా? ఇప్పుడు పోవా ఫైనల్గా అయితే వీడియో స్టార్ట్ చేసినాక పోతుంది అనుకుంటున్నాను. అయితే మంచిగా ఇడిచేద్దాం అనుకుంటే.
నన్ను ఫోన్లో వినా, నన్ను ఉంటేనే ఇల్లు బాగుండేది. కానీ సాయంత్రం గాను ఎక్కువ బాగాలేకుండా పోతున్నది అనమాట. దానికి
ఇంట్లో ఫ్యాన్ వేసుకొని కూడా పనుకునికి రావట్లేదు భారతికి. ఎక్స్రే తీపించుంటే మేము ఇంతకు ముందర వద్దులే అవన్నీ దండిగా, కానీ బాగుంది ఫ్రెండ్స్, మొత్తాన్ని బాగుంది. కానీ మళ్ళీ ఈ మధ్యన కొంచెం సో అంతేనా? ఈ బుడ్లు అయితే మేము పీకుదామా బాబు?
ఇంకా నీ మోకాళ్ళు ఎత్తు కావాలా బుడ్లు కావాలంటే.
సో ఇవి వచ్చేసి నాలుగు ఇత్తనాలు ఉంది కదా ఆ చెట్లు ఫ్రెండ్స్.
4 విత్తనాలు ఉండే, ఏ ఏ విత్తనాలు అని చెప్పాలి కదా, బుడ్లు విత్తనాలు అని చెప్పాల.
బుడ్లు ఇత్తనాలు నాలుగు నాలుగు ఉండే అనమాట.
మరి బుడ్లు అనేది చెప్పు.
ఒక్క దాంట్లో 4 ఇత్తనాలు ఉండే. ఆ విత్తనాలు మనం నాటడం జరిగింది. అవి మొక్కలు వచ్చినాయి. వీలైతే కాయలు కూడా అయితే కొన్ని రోజుల లోపల.
ఇక్కడ చూడండి, ఒకటే ఒకటి కాకరకాయ ఇక లావయ్యేది చూడండి ఇక. దీంట్లో ఇంకా విత్తనాలు కూడా వచ్చలేకుంటాయి, కానీ ఫస్ట్ టైం చిన్ని కాకరకాయ వచ్చేది.
నాటు కాకరకాయలు వచ్చినట్టు అవి రావు చూడు. ఆ చెట్టుకు నువ్వు వస్తున్నా వద్దా అని వచ్చేది అదిగా.
ఓ అసలు ఇంతే ఉండదు చెట్టు, అప్పుడే కాయ వచ్చేదే. పూలు కూడా పూత కూడా దండి పడుతున్నది. ఈ చామంతి చెట్లు కూడా బతికినట్లే, ఇంకా
చామంతి చెట్లు బతికినట్టే, వంకాయ చెట్లు బతికినట్టే ఈడుగాను ఉన్నాయి చామంతి చెట్లు.
వంకాయ చెట్లు కూడా బతికినట్లే. అవును, నానే అంత కుచ్చి కుచ్చి పెట్టానే. ఏం లేదు వినది, ఇవి ఎక్కువ రోజులు ఉండవు అనిపిస్తున్నది నాకు ఈ కాకరకాయ చెట్లు.
అవి నేనేదో ఇదల్లా అల్లుకుంటుందని ఊర్లో ఉంటే అది చూడి ఏమలే
కాకరకాయ చెట్లు కాకరకాయ అనుకుంటాను అనుకున్నాను. ఆడే ఉన్నది అంత చెట్టు కాకరకాయలు ఇస్తున్నది అంటే మేము కూడా షాక్ అవుతున్నాము. ఇంకా ఈ బుడ్లు చెట్లు కూడా తీసేసి వంకాయ చెట్లు వేసుకున్నది బెస్ట్ ఏమో అనిపిస్తుంది నాకు.
ఇప్పుడు అప్పుడే వద్దులే ఊకుండు, వీటిని ఎక్కువ పంపద్దు మరి.
ఇవి బాగానే బతికేవే, బాగానే బతికేవే. తీసేసి ఒకవేళ ఈ కాకరకాయ చెట్టే తీసేయలేము కదా, అదంతకదే పోతుందేమో కదా.
అది వద్దన్నా పోతుంది లేదు ఇంకా అది అప్పుడే ఉండే ఏమలే, దానికి శక్తి ఉన్నంత వరకు ఉండిపోతుంది అది.
చామంతి చెట్లు బాగుండే. మొన్న వేసిన వంకాయ చెట్లు కూడా భలే ఫస్ట్లాన ఉన్న ఆకులన్నీ రాలిపోయాయి. ఏమో ఇదేం బతుకుతుందో బతకదో కదా అనుకుంటే, ఇంకా తర్వాతకి చెట్టు నిలబడి ఇంకా ఇక్కడ సైడ్లకి చిగురు వేసుకుంటూ వస్తున్నది. కొన్ని ఆకులు కూడా వచ్చేవి. ఏం నా మాటలు చూస్తావు,
నేనేం చూడట్లే, నాకు తెలుసు అది బతికేవని, చిగురు వచ్చేది.
బతికేవే. కాకపోతే ఇవి మూడు చెట్లు ఒకే దాంట్లో వేసి పొరపాటు చేస్తే ఇట్లా పెద్దగా ఉన్న టప్పలు వేసి ఉంటే బాగుంటుండే.
ఆ బకెట్ పగలు కొట్టి ఆ మన్నుతో సహా వేరే దాంట్లో పెట్టాల అని అట్లే చెప్పింది నన్ను.
అట్లా పెట్టాలి చూడు. అవు కరెక్ట్.
చేద్దాంలే కానీ నువ్వు ఫావు నిజమంటే ఇప్పుడు ఊరికి
నా ఊరికే ఫోన్ ఫోన్ విను.
నేను ఫమ్మన్నందుకు బావా, లేకుంటే నీకు ఫాపిది కాక బావా? ఒక్కోసారి ఉరుకుతుంటావు
లేదులే వినోద్, నేనా పోవాలనుకోవడం లేదు.
ఏ మీ అమ్మ రావద్దని.
మా అమ్మకి అసలు ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది. నేనే ఫోన్ చేసి ఇట్లున్నది మనకు బాగాలేదంటే, వద్దురా పాప ఊరికి ఇటుకి రా, యాదో నేను చేసుకొని తిందాం రా అంటే రెండు రోజులు బాగా నీకు తగ్గేంత వరకు ఉండిపోదురా అని మా అమ్మ కూడా అనే. నేనే ఆడొత్తులే కావాలి అంటే నేను
సరే పోతావు అనుకుంటే
ఏమో చూద్దాంలే వినోద్, ఈ పొద్దు రేపు సడన్గా ఏమో మరి వాతావరణం చేంజ్ అయినా కూడా ఇంకా ఎక్కువ తక్కువ అవుతుంది వినోద్.
అబ్బో వాతావరణము నీళ్ళు
ఇప్పుడు ఈవిడ నీళ్ళు చేంజ్ అయినా కూడా మరీ ఎక్కువ తక్కువ అవుతుంది. ఏంటికి ఇన్ని రోజులు ఈ నీళ్ళు అలవాటు పడేవి కదా అని.
వద్దులే, ఇదేం బొక్కలు పడేదాకు దీనికి మళ్ళీ ఏమో వచ్చేది.
పురుగు తినింటది, పురుగు తినింటది వినోద్.
యాటి నుంచి వస్తున్నావులే దీనికి.
అదే కదా మందులు కొట్టాలి వినోద్ మనం కూడా.
సర్లే మరి పోవా.
ఫోను ఫోను ఏం లేదు, ఏమన్నా పని ఒకటి ఆసరగా నాకు,
విడిచిపెట్టింగా అయితాను.
పని ఒకటి ఆసరగా నేను ఎట్లా ఒకటి చేసుకుంటాను వినోద్.
ఓకే
పిల్లలు ఉండారు, ఏదో చేసుకుందాము. ఇంకేం లేదు, భూ వేసాను, భూలేకి ఏమని చేయ మరి ఇంకా అట్లే మరి పని ఆసరు కావాలంటే
చేసావు కదా అంత తినేకి.
అది రాతుంది.
ఓ అది ఇంకా మనం మధ్యాహ్నం కానీ అయితే రాత్రికి చేయాల్సిందో మళ్ళీ దిండి అదే రాత్రి చేస్తాలే, సాయంత్రం చేస్తాలే.
చేస్తావా? సరే
వచ్చా నా బిడ్డ, వచ్చా నా బంగారు తల్లి.
ఇటు రాయిరా.
ఐరమ్మ నా బంగారు తల్లి, నా చిన్ని తల్లి, బంగారు తల్లి, అమ్మ ఊరికి
పాపోళ్ళు అయితే ఈ అమ్మే మేను. ఆడ మా బొమ్మాయి అత్తోళ్ళది ఉసక కొంచెం నిట్టు కట్టారనమాట. ఆడ పోయి పైకి ఎక్కి మరి ఆడుకుంటుంది ఈ పాప. బట్టలల్లో మన్ను మన్ను చేసుకొచ్చుకుంటుంది, మనిషి అల్ల మూతల్లో కొట్టుకొచ్చుకుంటుంది కదా ఇరా. మరి నిల్లు పోసుకో, నిల్లు ఎవరు పోసిరే? నీకు ఇది మా మీడున్నామని ఎవరు చెప్పరే? నీకు తెలుస్తుంది కదా మా మేడున్నా. ఇంట్లో చూసి ఉంటుంది, లేరు ఇవి పైన ఉంటారని మరి సంగని నిదానం పట్టుకొచ్చేసాడు కదా ఇరా. హాయ్ చెప్పు. బూ తింటివే? తింటివే? ఏం బూ తింటివే? పప్పు బువ్వా? సరే. మాము ఇప్పుడు అటు పోయేస్తాము, నువ్వు అత్తద్దుండు. నువ్వు అటుకోసం నీకు మాటలు రావు కాబట్టి నువ్వు ఈడే ఉండాల. ఇంకా సోమవారం నుండి అయితే పాపని అంగన్వాడికి పిలిచారనమాట. ఇంకా పంపిస్తాము. బడికి పోవాలి నువ్వు.
అక్కోళ్ళ బడికి కాదు, పిండి బడికి.
పిండి బడికి ఈడే చర్చి కాడ.
యాడ నేర్చుకుంటే కొడక మాట.
కాదేరా, నువ్వు పోకుంటే ఫస్ట్ ఈ బడికి పోయిన తర్వాత వేరే బడికి పోవాల్సింది. ఫస్ట్ పోవాల్సింది పిండి బడికి. ఆ? ఏంటి పోవు? జరుగు, చెట్లు పోతాయి ఆడ. పో. నువ్వు ఇంకా సోమవారం ఎక్కడ తిరిగి ఇంకా పొద్దుగాలే లేచి నీళ్ళు పోసుకొని బువ్వ తిని ఇంకా పలక పట్టుకొని పోవు. ఇంకా ఎక్కడ తిరిగి సొత్తం విన సోమవారం. నువ్వు ఆడే ఉండు. మా వినోద్కి మొన్న పిండి మామూలు సరుకులు ఇస్తారు. ఇంకా వేటివి పాపకి, చిన్ని పాపకి, చిన్ని పాపకి పిండి ప్యాకెట్ ఇచ్చారనమాట. పెద్ద పాపది పేరు వచ్చిందమ్మా బడికి ఇడిసల్లా అనకషన్ చెప్పి ఎప్పటి నుండి పంపించాల్సినమ్మా అంటే, సోమవారం నుండి పంపి పాప ఇంకా అనకషన్ అని అంటే అదే మాట వినోద్కి వచ్చి చెప్తే వినోద్ ఉండి అప్పుడే పంపించాల అంటాడు. కానీ ఐరమ్మ బడికి పంపిస్తే గిన వినోద్ ఆడే కూర్చుంటట్లాడే. అంత ఇష్టము అసలు, చాలా మిస్ అవుతాడు వినోద్ పాపని. ఐరా, పిండి బడికి పో, అలవాటు అవుతుంది వినోద్. ఒక వారము పిల్లలు బడికి పోయారు కదా అని కొంచెం టెన్షన్ ఉంటుందిలే, తర్వాత అలవాటు పడతాం. అవి ఐరా పిండి బడికి పోదుము.